గుప్త చిత్రము అంటే, గుప్త అంటే సీక్రెట్, చిత్రము అంటే రికార్డ్, ఒక సీక్రెట్ రికార్డ్ అన్నమాట. మనందరికీ సీసీ కెమెరాలు అంటే తెలుసు. సీసీ కెమెరాలు ఏం చేస్తాయి? దాని యొక్క ఆ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చిత్రాన్ని, అంటే దాని పరిధిలోకి వచ్చే వాళ్ళందరినీ కూడా అది రికార్డ్ చేస్తుంది. దాని పని అదే. ఇంకా అలాగా మరి మనందరి యొక్క సినిమాలు కూడా రికార్డ్ చేయబడతాయి. జీవితం అనే సినిమాలు, జీవితం అనే కథ, మరి దానినే ఆకాశిక్ రికార్డ్స్ అంటారు. ఎవరు రికార్డ్ చేస్తారు? ఇది ఎక్కడ రికార్డ్ చేయబడుతుంది అంటే పై లోకాల్లో, యమలోకంలో చిత్రగుప్తుడు ఈ పని చేస్తాడనమాట. సో.